కోడి పందాల నిర్వహణ అనేది చట్టానికి వ్యతిరేకం. హైకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, వాటిని నిర్వహించకూడదు, నిర్వహిస్తే చర్యలు తీసుకుంటాం, ప్రత్యేక పోలీస్ బృందాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం, దీని మీద అవగాహన ప్రజలను అంటే ఎడ్యుకేట్ చేస్తాం, ముందే దీనికి సంబంధించి అవసరమా కూడా ఇంతకుముందు కోడి పందాలు నిర్వహించిన వాళ్ళను బైండ్ ఓవర్ చేస్తాం, రకరకాలుగా ఇటు న్యాయస్థానం నుంచి కోడి పందాలకు వ్యతిరేకంగా ఉత్తర్వులు, కామెంట్స్ కనిపిస్తాయి. పోలీసుల నుండి ఈ కోడి పందాలు, ఈ బెట్టింగ్స్కి వ్యతిరేకంగా ఈ వార్నింగ్స్ కనిపిస్తాయి. కరెక్ట్గా ఎప్పుడైతే కోడి పందాలు స్టార్ట్ అవుతాయో అప్పటి నుంచి మళ్ళీ ఆ ముగిసిపోయేంత వరకు ఎక్కడ ఇటువంటి స్టేట్మెంట్ కనిపించవు. స్టార్ట్ అయ్యేంత వరకు కనిపిస్తాయి, స్టార్ట్ అయ్యి మళ్ళీ 3-4 రోజులు ముగిసిపోయేంత వరకు ఎక్కడా కూడా ఈ స్టేట్మెంట్స్ కనిపించవు. సీరియస్లీ మీరు చూడండి, ఎక్కడైనా కోడి పందాల నిర్వహణ కోడి పందాలు నిర్వహించకుండా కానీ, కోడి పందాలు, గుండాట, కోదాట ఇవన్నీ మధ్యలో జూదం ఇవన్నీ నిర్వహించకుండా ఉన్నారా? ఇవన్నీ నిర్వహించకుండా ఉన్నారా? ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కోట్లకు కోట్ల రూపాయలు చేతులు మారుతూనే ఉన్నాయి. ప్రజాప్రతినిధుల కోళ్లను బరిలో దించుతూనే ఉన్నారు. ఆ కోడి పందాల బరి దగ్గర మొత్తం ఎక్కడ చూసినా కనుక మళ్ళీ మందు గిందు బ్రహ్మాండంగా యథేచ్ఛగా సాగుతూనే ఉంది. ఈ వార్తలు బ్రహ్మాండంగా వాళ్ళే బహిరంగంగా కనుక మీడియాలో ప్రచురితమవుతూ ఉన్నాయి. కొన్ని బర్రెల దగ్గర వాళ్ళే బహిరంగంగా మా దగ్గర ఎంత ఆట జరిగింది, మా కోడి ఎంత గెలిచింది ప్రకటిస్తున్నారు. తాజాగా అన్ని మీడియాలు కవర్ చేసుకుంటూ వచ్చే ఒకటి, ఒక కోడి 1,53,00,000 పందెం గెలిచింది అని తాడేపల్లిగూడెంలో పైబోయిన వెంకటరామయ్య బరి అట, బరి పేరు. అందులో ఒక కోడి 1,53,00,000 పందెం గెలిచిందని గుడివాడ ప్రభాకర్ రాజమండ్రి రమేష్ మధ్య భారీ పందెం నిర్వహించగా రాజమండ్రి రమేష్ డేగా విజేతగా నిలిచిందట. 1,53,00,000 ఆ ఒక కోడి గెలిచిందట. ఇది బ్రహ్మాండంగా ఒక రికార్డుగా ఇప్పటివరకు జరిగిన కోడి పందాల్లో ఈ సీజన్లో ఈ కోడే ఛాంపియన్ అని చెప్పి సంబరాలు చేసుకుంటూ ఉన్నారు పందాలు గెలిచిన వాళ్ళు.
మరి ఇట్లాంటివి ఎన్నో యథేచ్ఛగా జరుగుతూనే ఉన్నాయి. మరి అటువంటప్పుడు న్యాయస్థానాలు, పోలీసులు ఆ సంక్రాంతి స్టార్ట్ అయ్యి ఆ కోడి పందాలు స్టార్ట్ అయ్యేంత వరకు ఈ స్టేట్మెంట్లు ఎందుకు అనవసరంగా? పోలీసులకు కనిపిస్తలేదా? ఒకవేళ కంట్రోల్ చేయాలనుకుంటే చేయాలా చేయొద్దు అనేది పక్కన పెట్టండి. మరి ఈ కోడి పందాలు స్టార్ట్ అయ్యేంత వరకు <clears throat> ఎవరిని సాటిస్ఫై చేసేకని చెప్పి పోలీసుల వైపు నుంచి స్టేట్మెంట్లు, న్యాయస్థానాలను సాటిస్ఫై చేసాక <clears throat> పోనీ న్యాయస్థానాలకు తెలియదా ఇవి జరుగుతూ ఉంటాయని, మన ఆర్డర్స్ ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి అని చెప్పి కానీ న్యాయస్థానాలకు తెలియదా? అందరికీ అన్నీ తెలుసు, కానీ ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉన్నారు అని చెప్పి ఒక ఫీల్ అన్నా కలిగించాలి కదా అని చెప్పి ఎవరి పని వాళ్ళు, కోర్టు పని కోర్టు, పోలీసుల స్టేట్మెంట్లు పోలీసులు, కోడి పందాలు నిర్వహించే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళే. అదే ఎక్కడ చూసిన బరులు పబ్లిక్గానే కదా, కొన్ని చోట్ల ఫ్లడ్ లైట్ల వెలుతురులో నిర్వహిస్తూ ఉన్నారు. ఎవరు ఆపుతారు అవన్నీ?